அண்ணா ரோட்ரே அண்ணா அண்ணா கொஞ்சம் பிராயிரம் இருக்கா సమస్యల పరిష్కారానికి సామాన్య ఉపాధ్యాయులకు పొత్తుగా శాసన మండలిలో గురించడానికి మా ఉపాధ్యాయులందరూ కూడా మొదటి ప్రాంతం అవుతూ మాలిక కుమార్య గారికి జరిగింది మాలిక కుమారాయ్య గారి వల్ల మన దేశ తర్వాత మన ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి ఒక బలమైన ఆధారం భావిస్తూ ప్రతి ఉపాధ్యాయుంటి ప్రతి ఉపాధ్యాయ సోదరులకు మనస్ఫూర్తిగా నమస్మాజం తెలియజేస్తూ కొత్త ఈరోజు చరిత్రాత్మకమైనటువంటి విజయం ధర్మమైన విజయం నీతికి నిజాయితీకి వారు పేరైనటువంటి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి భాజపా అభ్యర్థి అల్లక్క కుమరయ్య గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి తపస్ సభ్యునికి మండల బాధ్యులకి జిల్లా బాధ్యులకి ముఖ్యంగా మహిళా సోదరు మనులకి అదేవిధంగా చాలా మంది గురుకుల మోడల్ స్కూల్ ఏజీజీవి అదేవిధంగా జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ అధ్యాపకులు కూడా కృషి చేశారు ప్రతి ఒక్కరికి తపస్ రాష్ట్ర శాఖ పక్షాన చూసాం గత పద్దెనిమిది సంవత్సరాలుగా మనం ఒక సంఘానికి మద్దతు ఇస్తూ వారి గెలుపుకు కృషి చేయడం జరిగింది ఈ మార్పు అనేది వారి యొక్క కులపాఠంగా కా మారాలి అదేవిధంగా ఈ మార్పుతోటి వారు మారి ఉపాధ్యాయ సమస్యలపై పోరాడే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వారు ఒక ప్రభుత్వానికి తొందరగా వ్యవహరిస్తూ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ ఉపాధ్యాయ సమస్యలు మరచి మరవడం జరిగింది ఆ మార్పు ఆ మార్పు వల్లే ఆ జరగడం వల్లే ఈ విధంగా ఈ ఫలితాలు రావడం జరిగింది కాబట్టి ప్రతి ఉపాధ్యాయునికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుగా నిలుస్తూ వారి యొక్క ఉపాధ్యాయ యొక్క హక్కుల కోసమై బాధ్యతల కోసమై ఎప్పుడు వెళ్ళవేళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వారు వెళ్తూ ఉంటుంది కాబట్టి ఈ విజయాన్ని అందించిన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతు తెలిపిన కొన్ని గారికి మద్దతు తెలుసు తెలిసిన ఉపాధ్యాయునికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి అభ్యర్థి మలక కుమరయ్య గారి గెలుపు ఉపాధ్యాయ లోకానికి ఒక మలుపు లాంటిది ఒక మార్పు లాంటిది ఆ మార్పు అనేది ఉపాధ్యాయ లోకం అందిపుచ్చుకునే విధంగా ఉపాధ్యాయ లోకంలో అన్ని విధాలుగా ఎలాంటి సమస్యలు సాధనకై ఈ మార్పు అనేది దోదం చేస్తుందని భావిస్తున్నాము అదేవిధంగా ఈ ఎమ్మెల్సీలు ఎలక్షన్లలో మాకు మద్దతు ఇచ్చేటువంటి వివిధ సంఘాల వివిధ సంఘాల అధ్యక్ష సంఘ నాయకులకు అదేవిధంగా కేజీబీ నాయకులు కేజీబీ వారికి అదేవిధంగా మోడల్ స్కూల్ వారికి అదేవిధంగా వివిధ సంఘాల గురుకులాల వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక సంకేతాలు తెలియజేస్తున్నారు ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి వ్యక్తి మల్క గుబరయ్య గారు భారీ మెజారిటీతో గెలుపొందడం చాలా సంతోషమైనటువంటి విషయం మరి వివిధ సంఘాలు గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులకు మేము మద్దతు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలుగా తెలిసి సమస్యలు అనేటువంటి పెరిగిపోయే విధంగా చూసి చూడడం వల్ల ఈరోజు ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి ఆక్రోశాన్ని ఈ ఈరోజు మొత్తం ఏకతాట్గా చూసి సంఘాలకు అతీతంగా అందరూ కూడా ఓటు వేయడం వల్ల మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలవడం చాలా సంతోషమైనటువంటి విషయము మరి అదే పద్ధతిలో ఉన్నటువంటి సమస్యల కొరకు నిరంతరము పోరాటం చేస్తూ మరి ఉన్నటువంటి సమస్యలే కాకుండా ఆలోచించేటువంటి వ్యక్తులను కూడా ఎన్నుకున్నారు అని అంటే ఇలా వివిధ కేటగిరీలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పెన్షన్లు అయినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ రాకపోవడము అదేవిధంగా ప్రమోషన్లు రాకపోవడము త్రీ వన్ సెవెన్ అనేటువంటిది రాకపోవడము పెండింగ్ బిల్లులు అనేటువంటి మేరకపోవడము ఇలాంటి ఎన్నో సమస్యలు కేజీబీలో కానీ ఇతర పాఠశాల సిపిఎస్ విధానంలో కానీ ఎలాంటి మార్పులు రాకుండా అదే విధంగా కొనసాగేటువంటి ప్రభుత్వాలు చూశాం కాబట్టి ఈసారి కొత్త ప్రభుత్వం గుత్తంగా అచ్చేటటువంటి వినార్థుల లోపల మరి మమ్మలను మా యొక్క సమస్యలు తీసుకురన్న మీద ఉద్దేశంతోని ఈరోజు మల్కా కుంద్రే గారిని మొదటి ప్రాధాన్యత ఓటు చేసి నిర్మించడం జరిగింది ఇగల నాలుగు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ అరీ బలపరిచినటువంటి అభ్యర్థి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ మల్క కొమరయ్య గారిని గెలిపించినటువంటి కరీంనగర్ నిజామాబాద్ మరియు కరీంనగర్ ఆదిలాబాద్ మరియు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియపరుస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో ఒక నవశకానికి మార్పు ఎవరైతే గతంలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలను పక్కన పెట్టి తమ పక్కన గడుపునటువంటి ఎమ్మెల్సీలందరికీ చెప్పబెట్టులాగా ఈ గెలుపును అభివర్ణిస్తూ ఎవరైతే ఉపాధ్యాయుల పక్షాన ఉండకుండా వ్యక్తిగత పనులు వ్యక్తిగత లాభాలు చూసుకున్నటువంటి సంఘాలు సంస్థలు వీరన్నిటికీ మరి చెప్పబెట్టులాగా మరి మల్కకోపరయ్య గారి భారీ ఐదు వేల మెజార్టీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం శిరస్సు మంచి నమస్కారం చేస్తాం ప్రభుత్వ ప్రైవేటు కేజీబీవి మోడలు కురుకుల ఇవి అవి అని ఏమీ లేదు అందరూ కూడా ఉపాధ్యాయులు ఎవరైతే ఇప్పటివరకు నాయకత్వం వహించినటువంటి ఉపాధ్యాయ సంఘాల నేతలకు అందరికీ కూడా గుణపాఠం చెప్పినటువంటి ఎన్నిక ఇది గుణపాఠం చెప్పినటువంటి ఫలితం ఇది మనందరికీ తెలుసు ఇంకో విషయం కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం గత మూడు ఎన్నికల్లో కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుతో మాత్రమే సదరు వ్యక్తులు సదరి అభ్యర్థిని గెలిపించినటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ ఇవాళ వాళ్ళ మోసాలను చూసి వాళ్ళకు మద్దతు ఇవ్వలేక ఆక్రోశంతో ఆవేదనతో ఉపాధ్యాయులకు న్యాయం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఒక మంచి అభ్యర్థిని నిలబెట్టి ఇవాళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘము ముందుకొచ్చింది విజయాన్ని సాధించింది మరి ఉపాధ్యాయులకు విశ్వాసాన్ని కోల్పోకుండా ఎలాగైతే త్రీ సెవెన్ మీద ఉద్యమం చేసినామో ఎలాగైతే సిబిఎస్ మీద ఉద్యమం చేసినామో ఎలాగైతే పెండింగ్ బిల్లుల మీద ప్రత్యేకమైనటువంటి ఉద్యమం చేసినామో ఎలాగైతే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ ఉపాధ్యాయ సమస్యల మీద మేము ఉద్యమం చేసినాము ఆ స్ఫూర్తితోనే ముందుకెళ్తామని ఆ స్ఫూర్తితోనే ఫలితాలను మేమందరం స్వీకరిస్తున్నామని అదే ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తామని తెలియపరుస్తూ మరోసారి మరి తప్ప అభ్యర్థి ఎమ్మెల్సీగా మల్క గబురాయిని కల్పించినటువంటి వారందరికీ అద్దతు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు